దేవుని పేరు చెప్పి అబద్ధాలు చెప్పే అబద్ధపు ప్రవక్తలున్నారు. జాగ్రత్త. ఈ అబద్ధపు ప్రవక్తలు ఏం చేస్తారంటే, దేవుడు వారికి కనిపించారని, నీ గురించి నాతో ఇలా చెప్పారని, నీ గురించి దేవుడు నాకు ఇలా చూపించారని లేనివి ఉన్నట్లుగా, ఉన్నవి లేనట్లుగా అబద్ధములు చెప్పి మోసం చేస్తారు. ఇలాంటి అబద్ధపు ఒక ముసలి ప్రవక్త బేతేలులో ఉన్నాడు. ఈ ముసలి ప్రవక్త ఏం చేశాడంటే, ఒక గొప్ప దైవజనుడు దేవుని పిలుపు చేత యూదా దేశం నుండి బేతేలునకు పంపబడతాడు. బేతేలునకు వచ్చిన ఈ దైవజనుడు దేవుడు తనకు ఆజ్ఞాపించిన దాన్ని సంపూర్తి చేసి తిరుగు ప్రయాణమై వెళ్తూ ఒక చోట కూర్చున్నప్పుడు బేతేలులో ఉన్న ఈ అబద్ధపు ముసలి ప్రవక్త ఆ దైవజనుణ్ణి కలుసుకొని, నేను కూడా నీ వంటి ప్రవక్తనే, నిన్ను మా ఇంటికి తీసుకుని వెళ్ళి భోజనం పెట్టమని దేవదూత ఒకడు నాకు కనిపించి చెప్పినని అతనితో అబద్ధం చెప్పి తన ఇంటికి తీసుకువెళ్ళి భోజనం పెడతాడు ఈ ముసలి ప్రవక్త. ఈ అబద్ధపు ప్రవక్త చెప్పిన మాటలు విన్న ఆ దైవజనుడు వివేచించక, ఆలోచించక, ఉండకూడని చోట ఉండి భోజనం చేసి దేవుని మాట వినకపోవడంతో సింహము అతనిపై దాడి చేయడంతో అతను మరణిస్తాడు. అయ్యో, ఎంత విచారకరం! ప్రియులరా, ఆ దైవజనుడు ముసలి ప్రవక్త చెప్పిన మాటలు నమ్మి మోసపోయినట్లుగా మనము కూడా వారు వీరు చెప్పిన మాటలు విని మోసపోతున్నామా? ఏది ఏమైనా సరే, బేతేలులో ఉన్న ఈ అబద్ధపు ముసలి ప్రవక్త పేరులేని ప్రవక్త, తన తోటి ప్రవక్తను చెడగొట్టిన ప్రవక్త, మోసపుచ్చిన ప్రవక్త, ఒక ప్రవక్త చావునకు కారణమైన ఒక ముసలి అబద్ధపు ప్రవక్త.